జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మొత్తానికి ఉగ్రవాద దేశమైనటువంటి పాకిస్తాన్ పని ఖతమైపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు జెన్జెడ్ ఉద్యమం అనేది ప్రారంభమైంది. సరే, ఈ న్యూస్ చూడండి ఒకసారి, మీకు ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఓకేనా మిత్రులారా? ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరికి కూడా ఒక చిన్న విజ్ఞప్తి. ఎవరైతే మన ఛానల్కు ఆర్థిక సహకారం అందిస్తున్నారో, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనకు సహాయం అందించే వాళ్ళ సంఖ్య చాలా అంటే చాలా తక్కువగా ఉండాలి. కేవలం అతి కొద్ది మంది మాత్రమే సహకారం అందించేదానికి ముందుకు వస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. మీ శక్తి మేరకు నెలలో ఒకసారి మన ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ బలోపేతానికి మీ శక్తి మేరకు ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ కమ్యూనిస్ట్ ఛానల్స్ ఉంటాయి, అలాగే ఈ జిహాదీ బ్యాచ్ ఉంటుంది, వాళ్ళకు మాత్రం కుప్పలు తెప్పలుగా ఫండింగ్ వస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మన దేశానికి వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా వాళ్ళ ఇష్ట ప్రకారం అబద్ధపు వార్తలన్నీ కూడా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ మన దేశం కోసం, మన ధర్మం కోసం నిజాయితీగా మనం వార్తలు అందిస్తూ ఉంటే మన వాళ్ళకు చాలా మందికి సాయం చేయడానికి మనసు ఒప్పడం లే. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, మా ఛానల్కు ఆర్థిక సహకారాన్ని అందించండి. స్క్రీన్ మీద వచ్చేసి QR code ఉంటుంది, అలాగే కింద వచ్చేసి గూగుల్ పే, పేటిఎం నెంబర్లు ఉంటాయి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఒకవేళ ఏ విధంగా ప్రయత్నం చేసినా మీకు పేమెంట్ చేయడం కుదరకపోతే అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, జెన్జెడ్ అంటే 25 సంవత్సరాల లోపు వయసు ఉన్న యువకులు అని చెప్పేసి అర్థం అనమాట. సహజంగా 25 సంవత్సరాల లోపు ఉన్న యువకులు అంటే ఈ కాలేజీకి పోయే స్టూడెంట్స్, లేకపోతే యూనివర్సిటీ విద్యార్థులు, రీసెర్చ్ స్కాలర్లే ఎక్కువగా ఉంటారు. అంటే వాళ్ళలో ఉడుకునెత్తురు ఉరకలెత్తే మంచి వయసులో ఉన్నటువంటి యువకులు అనమాట. అర్థమవుతుందా? మరి ఈ యువకులే ఉద్యమాలు కనుక ప్రారంభిస్తే ఎట్టుంటుంది, అది ఏ స్థాయిలో ఉంటుంది ఒకసారి ఊహించండి. అందుకు ఉదాహరణ వచ్చేసి బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం ఒకటైతే, రెండవది వచ్చేసి నేపాల్లో ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జరిగిందనమాట. ఈ బంగ్లాదేశ్, నేపాల్ రెండు దేశాలలో కూడా ఈ ఉద్యమాలను ప్రారంభించింది జెన్జెడ్ యువకులే, అంటే విద్యార్థులేనమాట. ఫలితంగా ఏంటంటే బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయి ఆమె మన భారతదేశానికి పారిపోయి రావాల్సి వచ్చింది. ఇక నేపాల్లో కేపీ ఓలీ అవినీతి ప్రభుత్వం కూడా కూలిపోయి కేపీ ఓలీ దుబాయ్కి పారిపోవాల్సి వచ్చిందనమాట. అర్థమైందా? ఈ రెండు దేశాల్లో జరిగింది జెన్జెడ్ ఉద్యమాలే. ఈ ఉద్యమాలు తీవ్రమైనటువంటి హింసాత్మకంగా మారిపోయి అనేక మంది చనిపోయినారు కూడా. అందుకే మన దేశంలో కూడా ఈ జెన్జెడ్ యువకులను అలాగే విద్యార్థులను రెచ్చగొట్టి narendramodi గారి ప్రభుత్వం మీద తిరుగుబాటు జెండా ఎగరేయాలని చెప్పేసి మన దేశ ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి rahulgandi విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. దేశంలో జెన్జెడ్ విద్యార్థులను, యువకులను రెచ్చగొట్టి హింసాత్మక సంఘటనలకు పాల్పడేలా వాళ్ళను ప్రోత్సహించి తద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని కూల్చేసి తాను ప్రధాని పదవిని స్వీకరించాలని చెప్పేసి ఈ rahulgandi పగటి కళ్ళ కంటున్నాడు. చూడండి, ఈయన ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉంటేనే ఇట్టున్నది పరిస్థితి. హిందువుల మీద, దేశం మీద ఏమంతన విషయం చెమ్ముతున్నాడు.
రేపు పొర్రపాటున ఈయన గనక ప్రధానమంత్రి అయితే మన బతుకులు ఏమవుతాయో ఒకసారి ఆలోచించండి మీరు. సరే, ఈయన పగటి కల్లా ఖండమే కాదు, అందుకు తగ్గట్టుగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఓట్ చోరీ అని చెప్పి, ఓట్ అధికార యాత్ర అని చెప్పేసి బీహార్ ప్రజలను రెచ్చగొట్టడానికి బీహార్లో 16 రోజుల పాటు యాత్రలు కూడా వేశాడు. కానీ ఫలితం అయితే లేకపోయింది. rahulgandhiని ఎవరు కూడా నమ్మల. ఆఖరకు ఆయన ఓటు బ్యాంక్ అయినటువంటి మతస్థులు కూడా సైలెంట్ అయిపోయినారు. ఎవరు ఆయన ఓటు బ్యాంక్ మతస్థులా తెలుసు కదా మీకు, అది విషయం. దీంతో ఈ rahulgandi బాధ వర్ణాతీతంగా మారిపోయింది. అయితే rahulgandi మన భారతదేశంలో ఈ జెన్జెడ్ ఉద్యమం కోసం కష్టపడతా ఉంటే ఈయనకు ఉండదు కదా, ఈయన ఎప్పుడు చూసినా కానీ పాకిస్తాన్ ఫేవర్గా మాట్లాడుతూ ఉంటాడు కదా, అంటే ఈయనకు ఆరాధ్య దేశం అనుకుంటా బహుశా మేబీ. అటువంటి పాకిస్తాన్లో ఈ జెన్జెడ్ ఉద్యమం అనేది ఇప్పుడు ఊపందుకునేది చూడండి. అది కూడా పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఈ జెన్జెడ్ ఉద్యమం ప్రారంభం అవటం మనం ఇక్కడ గుర్తించుకోవాల్సినటువంటి విషయం. దీంతో పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు మరొకసారి ఉద్రిక్తంగా మారిపోయినాయి. గత నెలలో పన్నులు అలాగే సబ్సిడీల కోసం జరిగినటువంటి హింసాత్మక ఆందోళనలు సద్దుమణగక ముందే ఇప్పుడు విద్యార్థులంతా కూడా రోడ్డెక్కినారు. విద్యా సంస్కరణలు అలాగే అధిక ఫీజులకు వ్యతిరేకంగా ఈ జెన్జీ యువతరం ప్రారంభించినటువంటి ఈ నిరసనలో హింసాత్మకంగా మారడంతో స్థానికంగా తీవ్రమైనటువంటి గందరగోళం ఏర్పడిందన్నమాట. సరిగ్గా గత నెలలోనే ఇదే పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని ప్రజలు, వ్యాపారులు, కార్మికులు తమ పైన పన్నులు తగ్గించమని, తమకు కూడా సబ్సిడీలు ఇవ్వమని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు. ఈ ఉద్యమం కూడా హింసాత్మకంగా మారి దాదాపుగా 100 మంది వరకు చనిపోయినారు. అయినప్పటికీ ఈ పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ ప్రజలు శాంతించకపోవడంతో పాకిస్తాన్ ప్రభుత్వం దిగొచ్చి వాళ్ళ డిమాండ్లను అంగీకరించక తప్పలా. అది పరిస్థితి. అయితే ఇది జరిగి నెల రోజులు కాకముందే ఇప్పుడు కొత్తగా ఈ పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో ఈ జెన్జెడ్ ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఈసారి ఈ ఉద్యమంలో నేరుగా విద్యార్థులు, అలాగే కాలేజీ స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్లు, చివరికి 10వ తరగతి విద్యార్థులు కూడా పాల్గొంటున్నారంట. మొదటగా పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ రాజధాని అయినటువంటి ముజఫరాబాద్లోని విశ్వవిద్యాలయాల్లో ఈ నిరసనలన్నీ కూడా ప్రారంభమైనాయి. సెమిస్టర్ ఫీజుల పేరుతో ప్రతి 3-4 నెలలకు ఒకసారి 1,00,000 రూపాయలు వసూలు చేస్తారని చెప్పేసి ఈ యూనివర్సిటీ విద్యార్థులంతా కూడా ఆరోపిస్తారు. మరోవైపు ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా ఈ ఆందోళనలో పాల్గొన్నారు. కొత్తగా ప్రవేశపెట్టేటువంటి డిజిటల్ అసెస్మెంట్ సిస్టమ్ అంటే ఈ మార్కింగ్ వల్లే అక్టోబర్ 30న విడుదలైనటువంటి మొదటి సంవత్సరం ఫలితాల్లో తమకు ఊహించిన దానికంటే తక్కువ మార్కులు వచ్చినాయని చెప్పేసి వాళ్ళంతా కూడా మండిపడతారు. మరికొంతమంది అయితే పరీక్షలకు హాజరుగాని విద్యార్థులు కూడా పాస్ అయినారని చెప్పేసి ఆరోపించడం గమనార్హం అనమాట. అంటే వాళ్ళు కొంతమంది అసలు పరీక్షలకు అటెండే కాల, కానీ అలాంటి వాళ్ళు కూడా పాస్ అయిపోయినారు. ఎట్ట పాసిబుల్ ఇది? శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ నిరసనలు ఇటీవల అంతా కూడా హింసాత్మకంగా మారిపోయినాయి. ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులపైన ఒక గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు జరపడంతో పరిస్థితి అంతా కూడా పూర్తిగా అదుపు తప్పిపోయింది. అయితే ఈ క్రమంలో ఆగ్రహించినటువంటి విద్యార్థులు టైర్లకు నిప్పు పెట్టి విధ్వంసానికి పాల్పడినారు. పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తారు. కేవలం 100 గంటల సమయంలోనే ఈ జెన్జెడ్ ఉద్యమం అనేది పాకిస్తాన్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్ మొత్తానికి కూడా పాకిపోయింది. దీంతో ప్రస్తుతం ఈ ప్రాంతంలో తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులన్నీ కూడా నెలకొన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి అయితే ఏర్పడిందనమాట. దీంతో ఇప్పుడు ఏం చేయాలో తెలియక ఈ పాకిస్తాన్ ఆర్మీ అలాగే పాకిస్తాన్ ప్రభుత్వం తల్లబట్టుకుంటున్నారు. ఒకవేళ విద్యార్థులపైన కనుక కాల్పులు జరిపితే ఇక ఆ ప్రాంతంలోని ప్రజలంతా కలిసి పాకిస్తాన్ ఆర్మీకు తద్దినం పెడతారేమో అని చెప్పేసి పాకిస్తాన్ ఆర్మీ భయపడి చస్తాందంట. అంతే కదా. ఇప్పుడు చదువుకునే విద్యార్థులు ఏమన్నట్టు ఒప్పుకుంటారా? ఇక ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో ఈ విషయాలపైన నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటా. ఓకేనా మిత్రులారా? ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకో విషయం ఏంటంటే, ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.